Tollywood లో తెలుగు అమ్మాయిల హీరోయిన్స్ గా కనిపించని సమయంలో కలర్స్ స్వాతి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్నారు. కలర్స్ అనే టీవీ షో ద్వారా పాపులారిటీని సొంతం చేసుకోవడం ద్వారా సినిమాల్లో ఆఫర్లు సొంతం చేసుకుంది ఈ అమ్మడు. సినిమాల్లో మొదట స్వాతి బాలనటిగా కనిపించారు. ఆ తర్వాత కొన్నాళ్లకు హీరోయిన్ గా సినిమాల్లో నటించారు. స్వాతి నటించిన అష్టాచమ్మ సినిమా ఎంత పెద్ద విజయాన్ని సొంతం చేసుకుందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని కూడా లేదు. తెలుగు అమ్మాయి కావడంతో Tollywood లో పెద్ద హీరోలకు జోడీగా నటించే అవకాశాలు దక్కించుకోలేకపోయింది ఈ పిల్ల. అయితే స్వాతి వచ్చిన ప్రతి ఆఫర్ని సద్వినియోగం చేసుకున్నారు. తెలుగులో పెద్ద ఆఫర్లు రాకున్నా ఇతర భాషల్లో ఈమెకు మంచి గుర్తింపు దక్కింది. ముఖ్యంగా తమిళ్, మలయాళంలో స్వాతి నటించిన సినిమాలకు మంచి స్పందన అయితే దక్కింది. రెండు దశాబ్దాలుగా ఇండస్ట్రీలో కొనసాగుతున్న స్వాతి మధ్యలో గ్యాప్ తీసుకున్న రెగ్యులర్గా అయితే వార్తల్లో ఉంటున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో వికాస్ను వివాహం చేసుకున్న స్వాతి కొన్నాళ్ళకి ఆయన నుంచి విడిపోయిందనే వార్తలు కూడా వచ్చాయి. కానీ ఆ సమయంలో స్వాతి ఆ వార్తలను కొట్టిపారేసింది. ఆ తర్వాత కొన్నాళ్లకు తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి పెళ్లి ఫోటోలతో పాటు వికాస్తో ఉన్న ఫోటోలు అన్నింటినీ డిలీట్ చేసింది. ఆ సమయంలోనే ఇద్దరు విడిపోయారంటూ బలంగా ప్రచారం కూడా సాగింది. ఆ సమయంలో స్వాతి తాము విడిపోలేదని చెప్పే ప్రయత్నం అయితే చేసింది. ఫోటోలను డిలీట్ చేస్తే విడాకులు తీసుకున్నట్టు ఎలా అవుతుందని ఆమె ప్రశ్నించింది. తమ ఫోటోలని భద్రంగా దాచుకున్నట్టుగా కూడా ఆమె చెప్పుకొచ్చింది. అయితే ఫోటోలు డిలీట్ చేసిన స్వాతి ఇప్పుడు వికాస్ను సోషల్ మీడియాలో అన్ఫాలో చేసింది. దాంతో ఇద్దరు విడాకులకు ఇదే సాక్ష్యం అంటూ నెటిజన్స్ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఫోటోలు డిలీట్ చేసిన సమయంలో కవర్ చేసిన స్వాతి ఇప్పుడు అన్ఫాలో విషయంపై ఎలా స్పందిస్తున్నదే చూడాలి. సాధారణంగా సెలబ్రిటీలు విడాకులు తీసుకుంటే బహిరంగంగానే ప్రకటిస్తారు. కానీ స్వాతి మాత్రం తమ విడాకుల విషయాన్ని ఎందుకు రహస్యంగా ఉంచుతోందని కొందరు ప్రశ్నిస్తున్నారు. వికాస్తో ఆమెకు విభేదాలు ఉన్నాయేమో కానీ విడాకులు తీసుకుని ఉండదని కొందరు అంటున్నారు. విడాకులు తీసుకుని కారణంగానే ఇప్పటి వరకు ఆమె అధికారికంగా ఆ విషయాన్ని వెల్లడించలేదు. ఫోటోలు డిలీట్ చేయడం, అన్ఫాలో చేయడం చూస్తూ ఉంటే ఇద్దరి మధ్య సఖ్యత లేదనే వాదనలకు మరింతగా బలం చేకూరుతోంది.